సార్ నమస్తే సార్.
ఆ, చెప్పండి.
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల దాడి జరిగిందో, సో దాని కారణంగా ఇండియన్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది.
ఉమ్.
పాకిస్తాన్ కి ఇండియాకి ఇంకా సంబంధం లేదు, రాకపోకలుగా అన్ని కూడా నిలిపివేస్తున్నాం, వీసాలు కూడా క్యాన్సిల్ చేస్తున్నాం. సో ఈ నిర్ణయం కరెక్టే అనుకుంటున్నారా?
కరెక్టే, నిర్ణయం అయితే కరెక్టే. అంతకుముందు ఎన్నోసార్లు జరిగాయి దాడులు, అంటే దానికి సరైన సమాధానం చెప్తూ వచ్- వచ్చింది. వా- ప్రతీకార దాడులు అన్నీ చేసింది ఇండియా కూడా, దానికి తగ్గట్టు అంతకు మించి దాడులు చేసింది. వాళ్ళకి బుద్ధి వచ్చేలా ఆ ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టింది పాకిస్తాన్ను. ఇ- ఇంకా కొన్ని దేశాలను కూడా అలా నిలబెట్టింది. ఆ, దో- ఆ, పాకిస్తాన్, ముఖ్యంగా పాకిస్తాన్ను ప్రపంచం ముందు నిలబెట్టింది. ఇంకా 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 స- సరైన సమయం ఇంకా వచ్చేసింది. ఇంకా ఈ నిర్ణయంతో ఇంకా ఈ సమాజం కోసం అది వెయిట్ చేస్తుంది. వాళ్ళు బుద్ధి మార్చుకోలేదు, అదే బుద్ధి కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇంకా ఆ, ఈ నిర్ణయం అయితే కరెక్ట్. ఇంకా ముందు ముందు ఇంకా ఘోరమైన నిర్ణయాలు అయితే ఉంటాయి ఇంకా.
అన్న, ఇప్పుడు ఎవరెవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇస్తున్నాం, మీకు అక్కడ వెళ్ళిపోండి. అదే విధంగా సింధు నది జలాలు కూడా ఒప్పందం కూడా రద్దు చేస్తున్నాం అన్నారు. కొంతమంది నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. సో మీరేమంటారు?
అది ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే అది ఆ, చాలా తక్కువ టైము.
ఓకే.
ఆ, కొన్ని మినిమం ఒక ఒక మంత్ అయినా టైం ఇవ్వాలి నాకు తెలిసి. ఇప్పుడున్న దాంట్లో కొంచెం ఎంక్వైరీ చేసి ఒక మంత్ అయినా టైం ఇవ్వాలి. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే వెరీ, మళ్ళీ అంతా మొత్తం వాళ్ళకు ఆ, వెత కొం- కొంచెం వీళ్ళు గవర్నమెంట్ వెతకడానికి కొంచెం అంతా టైం పడుతుంది. కొంచెం అదంతా ప్రాసెస్కి అది కొంచెం టైం పడుతుంది, కొంచెం అంతా అవ్వదు. వాళ్ళు కొంతమంది ఉండే వాళ్ళు ఉంటారు, వీళ్ళు మొత్తం వాళ్ళు వెళ్ళడానికి మనం పంపించడానికి అన్నిటికీ రెండు రకాలుగా టైంలో ఒక థర్టీ డేస్ అయినా ఉండాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే అది అయ్యే పని కాదు సడన్గా.
వాళ్ళకి పది పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు, అది సరిపోతుంది అంటారా?
అది ఎక్స్గ్రేసియా అంటే అది ఏం సరి అంటే అది దాని ఎక్స్గ్రేసియా గురించి మాట్లాడండి. ఒక ప్రాణం విలువ అది, ఆయన బ్రతికుంటే అది ఆయన సేవలు కానీ అది ఆ, వాటిని మర్చిపోలేము. అది చాలా ఎక్కువ వస్తాయి. అది డబ్బుతో అయితే కొనలేము. ఎక్స్గ్రేసియా అనేది ఏదో అప్పటికి ఏదో అలా దాన్ని ఏదో ఆ సంతృప్తికి వాళ్ళు ఏదో కొంచెం జీవనాధారానికి అప్పుడు అప్పటి సిచ్యువేషన్కి అలా ప్రకటించేది.